జమిలి ఎన్నికలు ఎట్లా సాధ్యమవుతాయి, ఈ విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. ఎట్లా అంటే మనది FPTP విధానం, ఫస్ట్ పాస్ the post విధానం. అంటే ఒక్క ఓటు ఎవరికి ఎక్కువ వస్తే వారు గెలిచినట్టు లెక్క. అది సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుకొని గ్రామాల్లో అయితే ward member, sarpanch, MPTC, ZPTC, MLA, అట్లాగే ఎంపీ, వీళ్ళందరినీ మనం ప్రత్యక్ష ఎన్నికలు ఎన్నుకుంటున్నాం. వీళ్ళందరికీ కూడా ఒక్క ఓటు ఎక్కువ వచ్చిన వాడు గెలుస్తాడు. సమీప ప్రత్యర్థి అంటాం కదా, నలుగురు పోటీ చేస్తే నలుగురిలో ఎవరి ఇద్దరి మధ్యన సమీప ప్రత్యర్థి ఉంటారు వారికంటే ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా వీళ్ళు గెలిచినట్టే. అంటే ఉదాహరణకు 30 ఓట్లు వచ్చిన వాడు గెలుస్తున్నాడు, 70 ఓట్లు మిగతా చీరిపోయి అందరూ పంచుకుంటే ఈ 30 ఓట్లు వచ్చిన వాడు గెలుస్తున్నాడు. ఇది FPTP విధానం. ఈ గొంగడి మార్చకుండా జమిలి ఎన్నికల విధానం కూడా సాధ్యం కాదు. గొంగడి ఎట్లా మార్చాలి? చాలా దేశాల్లో, చాలా ప్రజాస్వామ్య దేశాల్లో దామాషా పద్ధతి అనేది ఒకటి అమల్లో ఉంది. దామాషా పద్ధతి అంటే పార్టీలకు అభ్యర్థులు ఉంటారు, కానీ వాళ్ళ లిస్టు ఉంటుంది, పార్టీలకు ఓట్లు వేయాలి మనం. అంటే దామాషా పద్ధతిలో మన పార్టీలకు ఓట్లు వేయాలి. ఇప్పుడు దేశంలో 3-4 రకాల ఎన్నికల విధానం ఉంది. ఒకటి చేతులెత్తే పద్ధతి. చేతులెత్తే పద్ధతి అంటే మనకు వార్డు మెంబర్లందరికీ సర్పంచ్లు అనుకుంటారు, చేతులెత్తే పద్ధతి, రహస్య బ్యాలెట్ లేదు అక్కడ. అట్లాగే ఎంపీటీసీలు అందరూ కలిసి మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంపీపీ ప్రెసిడెంట్ చేతులెత్తే పద్ధతి ద్వారా ఎన్నుకుంటున్నారు. అట్లాగే జెడ్పీటీసీలు అందరూ కలిసి చేతులెత్తే పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. ఒక పద్ధతి అది. రెండో పద్ధతి ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలు చూస్తున్నాం. ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కానీ, లేకపోతే మనకు స్థానిక ప్రభుత్వాల ఎమ్మెల్సీలు కానీ ఇవన్నీ చూస్తున్నాం. వీళ్ళందరూ ఎట్లా ఎన్నుకుంటున్నారు అంటే వాళ్ళు ప్రిఫరెన్షియల్ ఓటింగ్ అంటారు. ఓ నలుగురు నిలబడితే 1 2 3 4 వేయడం, 1 2 3 4, ఒకటి వేయకపోతే ఓటు చెల్లదు. కనుక ఇది ఒక పద్ధతి. మూడో పద్ధతి ఇప్పుడు రహస్య బ్యాలెట్, మూడు జరుగుతున్నాయి. నాలుగో పద్ధతి ఏంటంటే అది మన దేశంలో అమలైతే జమిలి ఎన్నికలకు సులువు అవుతుంది. ఎప్పుడైతే దామాష పద్ధతిలో ఎన్నికలు ఏంటంటే పార్టీలకు ఓట్లు వేయాలి, అభ్యర్థులు ఉండరు అక్కడ. పార్టీలకు ఓట్లు వేయాలంటే పార్టీలకు వచ్చిన ఓట్ల శాతాన్ని బట్టి వాళ్ళ సీట్లు కేటాయిస్తారు. అప్పుడు శాశ్వత సభలుగా ఉంటాయి. పార్టీ ఫిరాయింపు ఉండదు, పార్టీ పడిపోవడం ఉండదు, ప్రభుత్వాలు పడిపోవడం ఉండదు. ఏ ప్రభుత్వం అయితే మొదలు వస్తుందో ఆ ప్రభుత్వమే ఉంటుంది. ఫిరాయింపుల చట్టాన్ని కూడా మార్చాలి. ఆయారాం గాయారంలు పోకుండా చేసే క్రమంలో ఎవరైతే ఏ బీఫామ్ మీద పోటీ చేశారో ఆ పోటీ చేసిన వారిని వారు ఆటోమేటిక్గా మన పార్టీ మారితే పదవి పోవాలి, చేయొచ్చు. ఇప్పుడు అది కూడా ఉండదు. ఇక్కడ తమాషా పద్ధతులు ఏంటంటే పార్టీ లిస్టు ప్రకటిస్తుంది కనుక పార్టీకి వ్యతిరేకంగా ఎవరు పార్టీ ఫిరాయింపు చేయడానికి వీలు లేదు. అప్పుడు ఉండాల్సిందే, సభ్యుడిగా ఉండాల్సిందే. ఆ సభ్యుడిగా ఉన్న కాలంలో ఈ ఆయారాం గాయారంలు ఉండవు కనుక ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయి. అట్లాగే వాళ్ళకు వచ్చిన ఓట్లను బట్టి వాళ్ళకు ప్రాతినిధ్యం లభిస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఓట్లు 70% వ్యతిరేకం ఉన్న 30-35%తో గెలిచిన వాళ్ళు ఏమో ప్రభుత్వాలకు వస్తున్నారు. 1.8, 0.6%, 0.5% తేడాతో కూడా ప్రభుత్వాలు పడిపోతున్నాయి, ప్రభుత్వాలు గెలుస్తున్నాయి. కనుక అట్లా కాకుండా ఇందులో ఏం చేయొచ్చు అంటే దామాషా పద్ధతిలో 10% ఓట్లు సాధించిన వారికే సీట్లు వస్తాయి.
ఆ 10% ఆ థ్రెషోల్డ్ దాటాలి. దాటినప్పుడు సీట్లు వస్తాయి. అట్లా అప్పుడు అన్నప్పుడు ఏంటంటే దామాషా పద్ధతిలో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయి, దామాషా పద్ధతిలో పార్టీలు శాశ్వతంగా ఉంటాయి, పార్టీ అభ్యర్థులు శాశ్వతంగా ఉంటారు. దాన్ని మనం పూర్తి స్థాయిలో ఈ జమిలీ ఎన్నికలకు పోవచ్చు. కానీ అప్పుడు కూడా నేను చెప్పిన సమస్యలు ఉంటాయి. స్థానిక ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాలే, అట్లానే ఎక్కడ ఎన్నిక ఏజెంట్ ఆ ఏరియానికి ఉంటుంది కనుక అట్లా చేయకుండా ఉండాలంటే దామాషా పద్ధతి ప్రవేశపెడితే కొంతవరకు అసెంబ్లీకి పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. అది కూడా చాలా ప్రయత్నాలు చేస్తే కనుక ఈ ప్రయత్నం ముడిపడదు. అనవసరంగా దేశంలో చాలా సమస్యలు పక్కన పెట్టుకొని ఈ సమస్య మీద మళ్ళీ పోరాడడం సరైనది కాదని నా అభిప్రాయం.